పరిశుద్ధాత్మ ప్రేరణను బట్టి మీకు చెప్పేది ఏంటంటే, దారుంది. మీ పరిస్థితులు, మీ స్థితిగతులు మారడానికి ఓ దారుంది. అన్నీ అన్నీ చక్కబడతాయి, అన్నీ కుదుర్చుకుంటాయి. నువ్వు ఈరోజు అనుభవిస్తున్న పరిస్థితులు అన్నీ మారిపోతాయి. ఆ దారి ఏంటో నేను చెప్పనా? మీరే చెప్పండి ఇంత విన్న తర్వాత. ఏంటి ఆ దారి పేరేంటి? నజరేయుడైన యేసు. ఏం చెబుతావా చెప్పు. రోగమా? ఆయన దగ్గర మందు ఉంది. అప్పుల శ్రీమంతుడు. చిత్రంగా కలలాగా మార్చేస్తాడు జీవితాన్ని. ఏంటి చెప్పు, ఏంటి ఏంటి నీ సమస్య ఏంటి? కుటుంబంలో మారని వ్యక్తులు ఉన్నారా? ఓ కరడు గట్టిపోయిన వ్యక్తుల్ని మార్చి కుటుంబాలలో పండుగ వాతావరణాన్ని నింపిన దేవుడు ఆయన.